ఖమ్మం మిర్చి మార్కెట్లో ధరల దగ మరోసారి అన్నదాతను నిండా ముంచుతోంది. వ్యాపారుల కుమ్మక్కుతో సాగుదారులకు కన్నీళ్లే మిగులుతున్నాయి. గిట్టుబాటు ధర దక్కుతుందని కొండంత ఆశతో అంగడికి వచ్చిన కర్షకులకు కొనుగోళ్ల మాయాజాలంతో నష్టాలు మూటగట్టుకుని తిరుగు పయనమవుతున్నారు. క్వింటాకు 4 నుంచి 5 వేల వరకు తక్కువకు కొనుగోలు చేస్తుండటంతో రైతన్నలు వాపోతున్నారు.
ఖమ్మం మార్కెట్ యార్డ్లో రోజువారీగా పతనమవుతున్న మిరప ధరలతో రైతన్నలు నష్టాలు మూటగట్టుకోవాల్సి వస్తోంది. కొండంత ఆశతో రెక్కల కష్టాన్ని విక్రయించుకునేందుకు వస్తున్న కర్షకులకు కన్నీళ్లే మిగులుతున్నాయి. ఖమ్మం మిర్చి మార్కెట్కు సోమవారం, మంగళవారం 20 నుంచి 30 వేల బస్తాల మిరపను రైతులు తీసుకొచ్చారు. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, పెద్దపల్లి, మహబూబాబాద్ జిల్లాల నుంచే కాకుండా ఏపీలోని పలు ప్రాంతాల నుంచి కూడా రైతులు మిరప బస్తాలు తీసుకొచ్చారు. మార్కెట్ యార్డ్లో గరిష్ట ధర క్వింటా ఎండు మిరపకు 19,000, తాలు మిరపకు 9,800 పలికింది. కేవలం 20% మంది రైతులకు మాత్రమే ఈ ధర దక్కింది. మిగతా రైతుల నుంచి ఏకంగా 4-5 వేలు ధర తగ్గించి వ్యాపారులు కొనుగోలు చేశారు. వ్యాపారులు సిండికేటుగా మారడంతో మిరప రైతులకు ధరాఘాతం తప్పలేదు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల మిరపకు విదేశాల్లో భారీగా డిమాండ్ ఉంది. కానీ ఖమ్మం మార్కెట్లో మాత్రం గిట్టుబాటు మిర్చి ధర రైతులకు అందని ద్రాక్షగానే ఉంటోంది. ఈ ఏడాది ఆరంభంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మార్కెట్ను ఆకస్మికంగా సందర్శించి కొనుగోళ్లను పర్యవేక్షించారు. ఆ సమయంలో ధరలు రైతులను ఊరించినా తర్వాత పతనమవుతూ వచ్చాయి. మార్కెట్లో ధరలు ఆశాజనకంగా ఉన్నాయన్న ఆశతో వస్తే కొనుగోళ్లు సాగుతున్న తీరును చూసి రైతులు కన్నీరు మున్నీరయ్యారు. జెండా పాటలు కేవలం అలంకారప్రాయంగానే మారాయని రైతులు వాపోతున్నారు. ఆరుగాలం పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొన్నటిదాకా 20,000 ఉండే జెండా పాట ఈరోజు 18,700 చేస్తున్నారు. దీన్ని కూడా ఇంకా మెతక అని మళ్ళీ వ్యాపారస్తులు మళ్ళీ మర్రిపోతున్నారు. రేటు ఇచ్చే రేటు కాదు, 20,000 అమ్ముకున్న రైతుకు లాసే. ఏరిన కైకిలు కూడా రావట్లే. ఒక ఎకరానికి 1,00,000 రూపాయల పెట్టుబడి పెడితే కనీసం 50,000 వచ్చే పరిస్థితి లేదు రైతుకు. అయినా కానీ ఏం చేసే పరిస్థితి లేదు ఇక్కడ మార్కెట్లో. ఇక్కడ వ్యాపారస్తులది నడుస్తుంది, రైతులు ఏం లేదు, వాళ్ళు వేసిందే రేటు ఇక్కడ.
మాకేం గిట్టుబాటు లేదు, వాళ్ళు కోసి వాళ్ళకే సరిపోయింది, మాకేమైతే పావాలని గిట్టదు. మాకు దిగుబడి చాలా తక్కువైందండి. అసలు ఎకరానికి 3 క్వింటాలు కూడా చేస్తే వెళ్ళే మార్కెట్లో రేట్లు లేవు. అసలు చెప్తే మాకు అసలు ఒక పైసా కూడా మిగలటంలే.
ఇక ఎంత మొత్తుకున్నా పెట్టలే, కొద్దిగా తెచ్చినా ఇచ్చేసిన. ఇంకో రకం తెచ్చినా అది 11 పెట్టమంటే బలిమిడికి 10,000 పెట్టిండు. అంత మంచి కాయ ఏం చేసుడు ఇక.
అన్నీ మొదలు చూసుకున్నారు ఈ రేట్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గిట్ట చేస్తాను. ఇవాళ జెండా పాట 300 దాకా 19,000. ఎక్కడి నుంచి గిట్ట పడితే మీ ఎక్కడ వరంగల్ దగ్గర నుంచి వచ్చినాం, ఆడ కొద్దిగా తక్కువ ఉన్నదని ఇటు వచ్చినాం. ఇక్కడ రేటు ఉన్నదంటే మొన్న ఒకసారి వస్తే మంచిగా ఉన్నదని ఇక్కడికి వచ్చినాం, ఒక ఇట్లా అయింది.
14 బస్తాలు తీసుకొచ్చింది, 15,500 పడ్డాయి. ఎండపాట 18,700. కూలోళ్ళకే 40,000 అయినాయి సార్. ఆ రేటు కూడా పెట్టట్లేదు. అది జెండా పాటకు దానికి 2,700 దాకా తగ్గిస్తారు. కొంతమంది అయితే 10,000కే తీసుకుంటారు. ఆ కూలోళ్ళకు కూడా నష్టమే మొత్తం.
ఇక్కడికి వచ్చి మళ్ళీ వేసుకోవాలంటే మాకు కిరాయి ఇంకా అప్పుడే తెంపుడు కూలే చేతి వందలుతుంది. మళ్ళీ వేసుకోపోయి ఇంటికాడ ఏం చేసింది అని అలా ఇక 13,000కే అమ్మేస్తున్నాం.
300, 400.
ఎవరికి అడిగే హక్కు లేదు, ఎవరికైనా బాధ్యత లేదు, ఏం లేదు. పైసలు పెట్టుకోవాలంటే అవతల కూలీలు ఊరుకోవట్లే.
ఖాళీ 15,000 కిందనే సార్.
ఎక్కడో ఒకదానికి ఒక 14,000 అట్లా పెడుతున్నారు. కానీ ఇది మొత్తం 13,000కే దారుణంగా తీసుకుంటారు. అసలు ఏరిన కూలీలకి సరిపోవు, ఇంకా 5,000 10,000 మా చేతి వందలుతున్నాయి.